మధిర మండలం కిష్టాపురం గురుకుల ఎస్సీ కళాశాలలో ఇంటర్ చదువుతున్న సాయివర్ధన్ ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. హాస్టల్ గదిలో ఉరివేసుకోవడంతో కలకలం రేపింది. ఆత్మహత్యకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు విద్యార్థి మృతదేహాన్ని మాజీ జడ్పీ చైర్మన్ లింగాల కమల్రాజ్ సందర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఓదార్చారు. మృతిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి దర్యాప్తు చేయాలని కమల్రాజ్ డిమాండ్ చేశారు.
కానీ ఈ కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాలల మీద అశ్రద్ధ చూపిస్తూ ఉంది, నిర్లక్ష్యం చేస్తూ ఉంది. వాళ్ళు పొలిటికల్ డైవర్షన్ కోసం చేస్తున్నటువంటి మరి కృషిలో కొంచెమైనా ఇటువంటి పాఠశాలలు గురుకుల పాఠశాలల మీద పెడితే, కేంద్రీకరిస్తే మరి మంచి భవిష్యత్తు మన రాష్ట్రానికి ఈ పిల్లల ద్వారా వస్తుంది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకని వెంటనే ఈ సాయివర్ధన్ కుటుంబానికి న్యాయం చేయాలని, ఆ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మరి డిప్యూటీ సీఎం గారుగా ఉన్నారు కాబట్టి వారికి కూడా మేము మరి తెలియజేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముదిగొండకు సంబంధించి అంటే ఈ నియోజకవర్గ ఓటరు ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కాబట్టి తప్పనిసరిగా మీరు మరి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మరి మీరు నిర్ణయం చేస్తే ఏదైనా అమలు జరుగుతుంది కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, మరి ఆ కుటుంబంలో ఒకళ్ళకు ఉద్యోగం ఇవ్వాలి, అలాగే నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుల వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్లీ మళ్లీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే కౌన్సిలింగ్ సెంటర్స్ ని మరి వారంలోనో నెలలోనో ఒకసారి ఒకసారి ఏర్పాటు చేసి వాళ్లకు కుటుంబాల్లో ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా అటువంటి సమస్యలను అధిగమిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలను ఉపయోగించి ఉన్నత శిఖరాలకు ఎదగాలి అనేటువంటి ఒక మరి మోటివేషన్ వాళ్ళలో కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి, అలాగే మరి ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా అటువంటి పిల్లలు ఎవరైనా కొంచెం మరి ఉన్నట్టయితే వారిని కూడా గుర్తించి ప్రత్యేకమైనటువంటి కౌన్సిలింగ్ వాళ్ళకి ఇచ్చి తద్వారా ఇటువంటి మరి ఘటనలు మళ్లీ మళ్లీ జరగకుండా చర్యలు చేపట్టాలని నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని.